Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో బాబాగారు మనకిస్తున్న సందేశం, బిడ్డ, కనిపిస్తున్న ఈ మూడు పండ్లలో ఒక పండు అనేది నువ్వు తాకు. నీ గురించి ఒక ముగ్గురు వ్యక్తులు ఏమనుకుంటున్నారో, నీ గురించి ఎలాంటి మనస్తత్వంలో ఉన్నారు అని ఇప్పుడే తెలుసుకో. తెలుసుకోలేకపోతే నష్టపోయేది నువ్వే బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు చెబుతున్న మాటల్లో అర్థం పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత హైప్ కూడా ఇవ్వండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు ఈ సందేశాన్ని మన సాయినాథుడి అందిస్తున్నారు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు ఎంతగానో అడుగుతున్నావు కదా, ఎంతగానో కోరుకుంటున్నావు కదా, ఎంతగానో తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా. నువ్వు ఎన్నో కలలు కన్నావు. నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో నీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో అని, ఎంత ప్రేమ నా మీద దాచుకున్నారో, నన్ను ఎంత ఇష్టపడుతున్నారా అని, లేదా మొహమాటంతో నాతో మాట్లాడుతున్నారా, దూరం చేసుకోవాలని అనుకుంటున్నారా అని ఇలా ఎన్నో విధాలుగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. వాటన్నిటికీ కూడా నీకు ఒక మంచి సందేహానికి సలహా ఇస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానమిస్తాను.
నీ ముందు కనిపిస్తున్న ఈ మూడు పండ్లలో ఒక పండు అనుకో. నీ గురించి ఏ నీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో, ఎలాంటి అభిప్రాయాలతో ఉన్నారో, అది ప్రేమ, ద్వేషమా, కక్ష, నిర్లక్ష్యమా, చిన్నచూపా ఏముంది అని ఈ క్షణం ఇప్పుడే నీకు చెబుతాను బిడ్డ. వాళ్ళ ప్రతి చరిత్ర నీకు బట్టబయలు చేసి నీ కళ్ళు తెరిపిస్తాను. పాలలో ఉన్న నీళ్లు వేరు చేసి స్వచ్ఛమైన పాలన మాత్రం నీకు అందించినట్టు ఇతరుల మనసులో ఉన్న కుళ్ళు కుతంత్రాలన్నీ బయటపెట్టి నీ యొక్క జీవితాన్ని స్వచ్ఛంగా మారుస్తాను. కాబట్టి నువ్వు నీకు ఇష్టమైన ఒక వ్యక్తి పేరు అనుకొని ఒక పండు అనుకో తల్లి. వారిలో ఎలాంటి నీ గురించి ఏమనుకుంటున్నారో అనేది నీకే తెలుస్తుంది. తర్వాత నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనేది నువ్వే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఒక పండును తాకావు కదా, ఇక నీ జీవితంలో ఎలాంటి సంతోషం రాబోతుంది, నువ్వు వాళ్ళ జీవితంలో రావటం వల్ల సంతోషం ఉంది అని అనుకుంటున్నారా, లేకపోతే బాధ కలుగుతుంది అనుకుంటున్నారా, లాభపడ్డారనుకుంటున్నారా, నష్టపోయారనుకుంటున్నారా, లేకపోతే నిన్ను వదిలించుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా, ఇలా జీవితాంతం నీతో ఉండి సంతోషంగా జీవించాలనుకుంటున్నారా, అసలు ఏమనుకుంటున్నారు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి కదా. నీ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకో తల్లి. నువ్వు భూతద్దం పెట్టి చూసినట్టు ప్రతి ఒక్క ఆలోచన నీ కంటికి కనపడేలా నీ బాబా చేయబోతున్నాను. కాబట్టి ఈ sai palukulu, ఈ సాయి తండ్రి చెప్పిన మాటల్ని అస్సలు వదులుకోవద్దు. వదులుకున్నావు అంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నీకు నీ సాయి తండ్రి ఇస్తాడో లేదో తెలియదు. కాబట్టి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడే నువ్వు పట్టుకోవాలి. సాయి అనగానే నేను నీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నాను, మంచి సందేశం ఇస్తున్నాను, నిన్ను ఆపద నుంచి బయటపడేస్తున్నాను కదా, అలాంటిది నిర్లక్ష్యం చేయకుండా విను. ఆ ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవాలి. ఆ మనిషి జీవితంలో ఒక్కసారి తన వ్యక్తుల గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. తెలిసిన ఆ ఒక్క ఆధారం మీదనే జీవితాంతం వారి మీద నమ్మకం ఉందా, ఉంచాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. మరి ఈరోజు నీ గురించి నీకిష్టమైన వ్యక్తులు, నీ వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో నువ్వు తెలుసుకొని తీరాలి కదమ్మా. ఇక వారి గురించి తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలి అని ఒక్కొక్క విషయం కూడా చెబుతాను, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయి బిడ్డ. నీకు ఇష్టమైన వాళ్ళు, నిన్ను ప్రే నువ్వు ప్రేమించేవారు, నీ భర్త కానీ, లేదా నీ భార్య కానీ, నీ స్నేహితులు కానీ, నీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీకు చాలా ఇష్టమైన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాల్సిన ఆలోచన నీకు వస్తూ ఉంటుంది. అదే ఈరోజు నిజం కాబోతుంది. ఇవాళ ఈ ఎదురుచూపులకు ఫలితం రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఎలాంటి వదులుకోవాలనే ప్రయత్నం చేయవకు, ఆఖరి వరకు చూడు, ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది.
బిడ్డా, ఈ సాయి నీ మనసులో గట్టిగా తలుచుకొని భారమంతా నా మీద వేయి. ఒక్క వ్యక్తి కోసం ఒక్క పండుని ఎంచుకో. ఒక్క పండుని నువ్వు సెలెక్ట్ చేసుకో. నీకు ఇష్టమైన వా ఒక ముగ్గురు గురించి నీవే తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కొక్క నెంబరు ఒక్కొక్కరికి పెట్టి నువ్వు తాకు. అక్కడ నీ ముగ్గురు వ్యక్తులు అంకెల రూపంలో ఎంచుకో. ఈ సాయిబాబా మీద భారం వేసి తాకు తల్లి. వారి మనసులో ఏముందో ఇప్పుడే ఈ క్షణమే నీకు చెబుతాను. ఇక్కడ ముందుగా ఒకటవ అంకెను తాకిన ఒకటవ పండు ఉంది కదా, ఆ అంకెను తాకిన వారు ఎవరు ఉన్నారో, ఒకటవ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ ఎటువంటి వారి గురించి ఆలోచించు. కానీ నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు. నువ్వు ఒకరికంటే ఎక్కువ మంది గురించి తెలుసుకోవాలి అని ఆలోచించవచ్చు. వారి మనసులో నీ గురించి ఏముంది, వారు నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసుకోవడానికి కూడా ఒక పండును తాకు తల్లి. ఒకటవ నంబర్ పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో నీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు మనసులో నీ గురించి ఎలాంటి అయోమయమో లేదు. ఇంకా వారు మనసులో ఇలా కూడా అనుకుంటూ ఉంటారు తల్లి, నువ్వు చాలా మంచి వ్యక్తివని, మంచి ఆలోచనలతో ఉన్నావని, మంచిగా ఆలోచిస్తావని, మంచిగా నడుస్తావని, ఒక పాజిటివ్ మైండ్ అనేది నీకు ఉంది అని, నువ్వు బాగుంటావని వాళ్ళు భావిస్తూ ఉంటారు. నీ గురించి ఎలాంటి అయోమయం కూడా లేదు వారికి. నీకు సంతోషంగా ఉండటం ఇష్టం, ఆనందంగా స్నేహితులతో సమయాన్ని గడుపుతావని అనుకుంటూ ఉంటారు వాళ్ళు. నువ్వు చాలా నిక్కచ్చిగా ఉంటావు, ప్రాక్టికల్ అయిన ఒక వ్యక్తిత్వం ఉన్నవానివి. ఊహల్లో కలల్లో బ్రతకటం కాదు, ఏదైనా సరే నిజ జీవితంలో బతకటానికి ఇష్టపడతావు కా ఇష్టపడతావని వాళ్ళు ఊహిస్తూ ఉంటారు. ఏదైనా అనుకున్నది ఖచ్చితంగా అది చేసే వరకు వదిలిపెట్టదని వాళ్ళ గట్టి నమ్మకం. కాబట్టి ఈ వ్యక్తి నిన్ను చాలా ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తిగా అయితే చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళు నీ గురించి ఇంకా ఏం ఆలోచిస్తుంటారంటే బిడ్డ, ఈ వ్యక్తి నీవు గురించి ఒక అభిప్రాయం కూడా ఊహించుకుంటూ ఉంటారమ్మా. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివే అని సరిగ్గా చెప్పాలి అంటే నిన్ను చూసినప్పుడు తనని తాను చూసుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందని వాళ్ళ అభిప్రాయం. నా జీవితంలో వీళ్ళ జీవితంలో కూడా చాలా విషయాలు ఒకేలా ఉన్నాయి. ఉదాహరణకు వీళ్ళు మోసపోయినట్టే నేను మోసపోయాను అంటే, ఇతరుల చేతుల్లో నాలాగే వీళ్ళు కూడా మోసపోయారు అంటే, ఎక్కడ చూసినా మేము ఒకేలా ఉన్నామని అనుకుంటూ ఉంటారు. ఇతరుల కోసం మీరు ఎంత చేసినా కూడా మీకు ఏమీ కూడా రాలేదని అనుకుంటూ ఉంటారు. అంటే మీరు చేసిన దానికి బదులు అక్కడ ఏమీ రాలేదన్నా వాళ్ళ అర్థం చేసుకుంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక బాధ అనేది గురించి ఎప్పుడు కూడా మాట్లాడతారు కదా, కానీ నువ్వు నీ బాధల్ని పూర్తిగా మర్చిపోయి మంచి జీవితం గడపాలని ఆలోచిస్తూ ఉంటావు. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే, ఏదైనా సరే నువ్వు ఒంటరిగా ఉన్నా లోపల చాలా బాధపడుతూ ఉన్నా కూడా పైకి మాత్రం చాలా బాగా ఆనందంగా కనిపిస్తూ ముఖంలో బాధ తెలియకుండా కనిపించకుండా ఉంటావని వారు మనసులో అనుకుంటూ ఉంటారు నీ గురించి. నీ గతమంతా మంచిది కాదు, నీ జీవితంలో విషయాలు అంత బాగాలేవు, అయినా కూడా నువ్వు ఎక్కువ ఎవరికి కూడా ఫిర్యాదు చేయలేదు. ఈ విషయాన్ని వాళ్ళు చాలా బాగా గమనించారు తల్లి. నువ్వు పూర్తిగా తనలాంటి వ్యక్తివేని ఇక్కడ చూడు, ప్రేమ అని చెప్పను కానీ ఒక గాఢమైన స్నేహం కనిపిస్తూ ఉంటుంది, ఆప్యాయత కనిపిస్తూ ఉంటుంది, అనురాగం కూడా కనిపిస్తుంది. ఇలా నీ గురించి ఆలోచించినప్పుడు అరే ఈ వ్యక్తి కూడా నాలాంటి వ్యక్తే అనుకుంటూ ఉంటారు వాళ్ళు. నువ్వు తనలాంటి వ్యక్తివని గ్రహించినప్పుడు నేను మోసం చేసినట్టు, నన్ను మోసం చేసినట్టు ఎవరిని నేను మోసం చేయలేదు కదా, వీరు కూడా అంతే, ఎవరినీ మోసం చేయలేదు అనుకుంటూ ఉన్నారు. అంటే నీకు ఊరంతా తిరగటం కానీ ఎలా పడితే అలా గడపటం కానీ ఇష్టం లేదు. కానీ ఎక్కడైనా ఒక చోటుకి వెళ్ళాలి అంటే ఇష్టపడతావు. అది పుణ్యక్షేత్రమైన, మంచి అందమైన స్థలమైన, ప్రశాంతంగా ఉన్న చోటైనా నువ్వు గడపటానికి ఇష్టపడతావని వాళ్ళు గమనించారు. ఈ సమయంలో నువ్వు ప్రేమకి అంత ప్రాధాన్యత ఇవ్వవు. ఎందుకంటే గతంలో నీ ప్రేమ జీవితం అంత బాగా సాగలేదు కాబట్టి. నువ్వు ఈ విషయాన్ని వాళ్ళతో పంచుకుని ఉండొచ్చు కదా, ఉండకపోవచ్చు కదా. కానీ వాళ్ళు నిన్ను చూసినప్పుడు ఈ వ్యక్తి నాలాంటి వ్యక్తి అని వాళ్ళ మనసులోని ఆలోచన, నాలాగే ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు నీకు సొంత ప్రతిబింబంలా కనిపిస్తారు. అంటే ఇక్కడ నువ్వు కోరుకుంటున్న వ్యక్తి నీ గురించి అయితే చాలా గొప్పగా అనుకుంటుంటారు బిడ్డ, చాలా గొప్పగా ఆలోచిస్తుంటారు కూడా. ఎందుకంటే నా జీవితంలోనూ నేను ఎలా అయితే ఉంటున్నానో, నా జీవితంలో నేను ఎలాంటి సంఘటనలైతే నేను ఎదుర్కొంటున్నానో అన్నీ కూడా తన జీవితంలో అలాగే ఉన్నారు అని ఒక రకంగా చూస్తే అద్దంలో నన్ను నేను చూసుకున్నట్లు భావిస్తూ ఉంటారు ఆ వ్యక్తి. మీ బంధం చాలా గొప్పగా ఉంటుంది అంటే ఇక్కడ ఒకరికొకరు అర్థం చేసుకున్నారు కాబట్టి ఆ బంధం ఏ బంధమైనా, స్నేహబంధమైనా, ప్రేమ బంధమైనా, లేదా భార్యాభర్తల సంబంధమైనా ఏదైనా కూడా జీవితం కూడా సాగుతూ ఉంటుంది. ఇది ఆలోచించాల్సిన పని ఉండదు. ఇక రెండవ నెంబరు రెండవ నెంబరు పండును తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈ సాయి చెప్పిన ఆ రెండవ నంబరు ఎవరైతే తాకారో నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా?
ఇక్కడ రెండవ పండు ఎవరైతే తాకారో వారు ఎదురు చూస్తున్నారు కదా ఆశగా. నువ్వు ఆలోచిస్తున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో అది తెలుసుకోవాలని ఆతృతగా ఉంది కదమ్మా. నువ్వు ఈ సమయంలో నీ జీవితంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు వీళ్ళు గమనించారు. నీ జీవితంలో ఇది పెద్ద సమస్య వచ్చి పడింది, లేదా మీ ఇద్దరి బంధం ముగిసిపోయి కూడా ఉండొచ్చు. నువ్వు వీళ్ళ నుండి దూరంగా జరిగి కూడా ఉండొచ్చు, లేదా దూరం అయిపోయి ఉండొచ్చు. అది రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు. ఈ వ్యక్తి నిన్ను మోసం చేశారు కాబట్టి ఈ సమయంలో నీ జీవితం జీవితంలో ఏమీ లేని వ్యక్తిగా నువ్వు మిగిలావని వాళ్ళు అనుకుంటూ ఉంటారు, అలా భావిస్తూ ఉంటారు. నీ ఎలా నీ ఆలోచనలు ఎలా ఉండొచ్చు బిడ్డ? బతకాలనే ఇష్టం లేనట్టు బహుశా నువ్వు ఈ విషయాన్ని చర్చించి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు నీ స్నేహితుని ద్వారా కూడా తెలుసుకుని ఉండొచ్చు. అంటే నీ బాధ ఏదైతే ఉందో, నీ మనసులో ఉన్న బాధ, నాకు బ్రతకాలని లేదు, జీవితం మీద ఆశ లేదు, ఇలా ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళతో నువ్వు చెప్పి ఉంటే ఆ విషయం వాళ్ళకి తెలిసి ఉండవచ్చు, వాళ్ళ దాకా వెళ్ళి ఉండొచ్చు, వాళ్లకు నువ్వు చాలా బాధలో ఉన్నట్లు అనిపిస్తూ ఉండొచ్చు. నీ గురించి ఈ వ్యక్తి ఇంకా ఏమనుకుంటున్నారో తెలుసా అమ్మా? నీకు ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయని, ఏదైనా ఒక రకమైన అనారోగ్యం వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావని కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. నీ వ్యక్తిగత జీవితం వాళ్ళు సరిగ్గా అనిపించడం లేదు. అలాగే నీ యొక్క భవిష్యత్ అంటే ఒక కెరియర్ విషయం కూడా చాలా విజయాలను సాధించావు, నువ్వు జీవితంలో చాలా పేరును సంపాదించావు, నువ్వు ఎక్కడ ఉన్నా ఏ పని చేసినా అందరి హృదయాలను నువ్వు గెలుచుకుంటావు. అయితే ఇక్కడ మీ ఇద్దరి మధ్య చాలా ఒక బంధం అనేది ఉంది. అది ఏ బంధం అవనవా అయి ఉండొచ్చు, ఒక విడదీయలేని బంధం అయితే కూడా ఉండొచ్చు. ఇక్కడ నాకు స్పష్టమైన ఒక సమాధానం కనిపిస్తుంది తల్లి. ఈ వ్యక్తికి తాము నిన్ను మోసం చేశాను అని అనుకుంటున్నాడు. దాని ద్వారా నువ్వు ఒంటరితనంగా బాధపడుతూ అనుభవిస్తున్నావు అని వాళ్ళకి అర్థమై ఉండొచ్చు. అలా నీ కెరియర్ ఏదైతే ఉందో చాలా బాగా చేస్తున్నావు, వ్యక్తిగత జీవితంలో నువ్వు నిన్ను కోల్పోయావు అని వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు. ప్రేమించిన వ్యక్తి నుండి కూడా నువ్వు దూరంగా ఎలా ఎలా ఏంటంటే నువ్వు కెరియర్ పరంగా ఎంత బాగున్నా కూడా ఒక రిలేషన్షిప్ విషయంలో మాత్రం నిరాశగా అయితే కనిపిస్తూ ఉంటావు. ఈ సమయంలో వాళ్ళు నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు అంటే నువ్వు వాళ్ళని చాలా గుర్తు చేసుకుంటున్నావని, వాళ్ళని కలలో కూడా ఊహిస్తూ ఉంటావని, కలలో కూడా చూస్తూ ఉంటావని, ఇక్కడ మీ ఇద్దరూ కూడా ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటూ ఉంటారని, ఒకరికంటే ఒకరు ప్రేమ ఉందని, ఆప్యాయత ఉందని, కానీ మీ బంధం మీరు కోరుకున్నట్లు సాగట్లేదు. ఈ వ్యక్తి గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూనే ఉన్నావు. నువ్వు తన దగ్గర ఉన్నావని, తనకు దగ్గరగా ఉన్నావని ఊహిస్తారు. నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో అర్థం తెలుసుకోవాలని ఉందా? ఖచ్చితంగా చెబుతాను విను. నువ్వు కాస్త గమనించావు అంటే మీ ఇద్దరి గతం అంత మంచిది కాదు. కొన్ని విషయాలు మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నట్లుగా సాగలేదు. భవిష్యత్తులో ఈ వ్యక్తికి తన దగ్గరికి రాకపోయినా నా దగ్గర ఉన్నారు అని చూస్తూ ఉంటారు. వాళ్ళు నీ నుండి దూరమైనట్లుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు, బాధపడుతూ కూడా ఉంటారు. కానీ నీ గురించి ఎప్పుడూ ఆలోచిస్తారు. నువ్వు కూడా తనను గుర్తు చేసుకుంటూ ఉంటావని అలా అనుకుంటూ ఉంటారమ్మా. నీ జీవితంలో చాలా విషయాలున్నాయి. భవిష్యత్తు కూడా చాలా విజయాలు సాధిస్తావు. అన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా. వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక చాలా మంచి వ్యక్తివి. మీ ఇద్దరి జీవితంలో ఒక కొత్త ప్రారంభం కూడా జరగబోతుంది. నీ సాయి పలుకుగా ఇది ఇస్తున్నాను కాబట్టి నీ జీవితం కొత్త ప్రారంభం కాబోతుంది. మళ్ళీ కూడా ఖచ్చితంగా ఒకటవుతారు. నీ బాబా నీకు మాటిస్తున్నాడు బిడ్డ. ఎందుకంటే ఇంత ఇదిగా ఒకరినొకరు అభిమానించుకునే వాళ్ళు ఎప్పటికి కూడా దూరం కాకూడదు. కాబట్టే మీరు మళ్ళీ సంతోషంగా ఉంటారు. ఇక మూడవ పండు, మూడవ అంకి ఉన్న పండు ఎవరైతే ఈ సాయి బిడ్డ తాకారో వాళ్ళు నీ గురించి, నువ్వు అనుకునే వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళ హృదయంలో నీ గురించి ఏముందో, ఎలాంటి ఆలోచనలు వాళ్ళు ఆలోచిస్తున్నారో ప్రతి ఒక్కటి కూడా చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు వాళ్ళ జీవితంలో అతి పెద్ద సంతోషమని అనుకుంటున్నారమ్మా. నీ రాక వల్ల వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్నదంతా కూడా వాళ్ళకు వచ్చింది అనుకుంటారు. నీ గురించి చూస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వీళ్లకు అన్ని రకాల సంతోషాన్ని ఇవ్వగలరు. కుటుంబ సభ్యులు కూడా అన్ని విధాలుగా సహాయంగా ఉంటారు. నీలాంటి వ్యక్తిని వాళ్ళు జీవితంలో భాగస్వామిగా కోరుకుంటున్నారు అన్నది మాత్రం వాస్తవం. కుమార్తె అయితే వాస్తవానికి కుటుంబానికి వ్యతిరేకంగా కూడా వెళ్తారు. నీ కోసం ఒకవేళ ప్రేమించుకున్నట్లయితే కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళైనా నిన్ను పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ తమ జీవిత భాగస్వామిగా ఉన్నట్లయితే అక్కడ కూడా కుటుంబంతో ఎదిరిస్తారు, కుటుంబంతో పోరాడతారు. భార్య తరపున వాళ్ళైతే అస్తమానం మీ ఆయన్ని వెనకేసుకొస్తూ ఉంటారు. మీ ఆయన తరపునే మాట్లాడతారు. ఏంటి ఇలా అంటే కూడా పుట్టింటి వాళ్ళని కూడా ఎదిరించడానికి సిద్ధపడుతుంది భార్య అయితే. భర్త అయితే నీ భార్య అలా చేస్తుంది, ఇలా చేస్తుంది అని అత్తింటి వాడు చాడీలు చెప్తే కూడా వాళ్ళను ఎదిరించటానికి ఖచ్చితంగా సిద్ధపడతాడు మీ భర్త. అయితే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడటం లేదు. మీ గురించి ఎవరైనా ఎదిరించడానికి సిద్ధపడుతున్నారు. వారికి తెలుసు వాళ్ళు తమ జీవితంలో నువ్వు రావటానికి ఒక వరంగా భావిస్తున్నారు అని, నీ రాక వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైనట్లు అని వాళ్ళు అలా భావిస్తూ ఉంటారు తల్లి. కాబట్టి ఏది వచ్చినా ఎదుర్కొని నీతో బంధాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనుకాడరు, అదే చేస్తారు కూడా. ఎందుకంటే నీతోనే తన సంతోషాన్ని చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి. ఈ వ్యక్తి నీకు చాలా ప్రేమను ఇవ్వాలి అనుకుంటున్నారు తల్లి. నీ గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు తమ జీవితంలో లేకపోతే నా జీవితం ఏమవుతుందో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అంతా కాకుండా అంతా కూడా ఉన్నదని ఇప్పుడు భావిస్తున్నారు. బహుశా మీ ఇద్దరి బంధం కుటుంబం అడ్డు వస్తుంది, కానీ దాన్ని దాటి మీరిద్దరూ సంతోషంగా అయితే ఖచ్చితంగా ఉంటారమ్మా. ఇంకా ఈ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా తల్లి? తమ సంతోషమంతా నీ దగ్గరే ఉందని, తమ ఏదైనా చేయగలిగిన నువ్వు ఏదైనా చేయగలవని, నువ్వు చాలా బాగా అర్థం చేసుకుంటావని, నిన్ను వదులుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా లేరని, అలాంటి పరిస్థితి వస్తే ఏ యొక్క ఏ యొక్క స్థితి అలాంటి స్థితి రాకూడదని అనుక్షణం భగవంతుణ్ణి నీ బాబాను కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక ప్రతి నిమిషం నీకు తోడుగా నీడగా ఉండాలని కోరుతూ ఉంటారు బిడ్డ. అలాంటి వారు నీ జీవితంలో వస్తే అస్సలు వదులుకోవద్దు. రాత్రి భవళ్ళు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా? ఇలాంటి వ్యక్తిని నేను ఎంచుకున్నాను, నా జీవితంలోకి ఈ వ్యక్తి రావడం వల్ల చాలా మంచి నాకు కల నా నేను కన్న కలలన్నీ కూడా నిజమవుతాయి అన్న విషయంలో తను గట్టిగా ఉన్నారు. నీ రాక వల్ల ఒక శక్తి ఇస్తుంది అని, నీ రాక వల్ల జీవితంలో వెలుగు నింపుతుంది అని అక్కడ ఆ వ్యక్తి అనుకుంటూ ఉంటారమ్మా. నిన్ను దూరం చేసుకోవటానికి అస్సలు ఇష్టపడరు. కుటుంబం అడ్డు వచ్చినా కూడా వినరు. ఈ వ్యక్తి నిన్ను తమ జీవితంలో కోరుకుంటూ ఉన్నారు, జీవితాంతం కోరుకుంటూ ఉంటారు బిడ్డ. నువ్వు చాలా లక్కీ పర్సన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక అదృష్టవంతమైన వ్యక్తిగా నిన్ను భావిస్తారు. కానీ నిజంగా నువ్వు అదృష్టవంతమైన వానివే. నీ రాక వల్ల తమ జీవితమే మారిపోతుంది అన్నంత ప్రేమను వారు నీ నుంచి కోరుకుంటున్నారు. ఒక్క మొక్కకి నీళ్లు పోస్తే అది పెరుగుతుంది కదా, అలాగే నువ్వు లేని జీవితం వాళ్లకు అస్సలు ఊహించుకోలేనంత బాధగా ఉంటుందని వారి ఉద్దేశం. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా నీ జీవితంలో ఉంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది తల్లి. వారికి నువ్వు లేని జీవితమే ఒక ఒంటరితనం అన్న భావన వాళ్ళకి వస్తుంది. నువ్వు లేకపోతే తన సమయంలో ఏం చేస్తూ ఉండేదన్న ఆలోచనతో భయపడుతూ ఉంటారు. నిన్ను చూసినప్పుడు ఆ వ్యక్తి మనసులో ఒక ధైర్యంగా, ఒక సంతోషం, ఒక ప్రేమ అనేది ఉండి బాబాకి కూడా ఎన్నోసార్లు కృతజ్ఞతలు అనేది చెప్పుకుంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా ప్రతి జన్మలో ఇలాంటి వ్యక్తి కావాలి బాబా నాకు అని నా దగ్గర కూడా వేడుకుంటూ ఉంటారు బిడ్డ. మీ జీవితం అయితే అద్భుతంగా ఉండబోతుంది. ఇక మూడు అంకెలను తాకి మీరు ఎవరు మీ జీవితాలకు వస్తారు, ఎవరు మీ జీవితాల్లో ఎవరు అనుకుంటున్నారో మీ గురించి అని తెలుసుకున్నారు కదా. అది రక్త సంబంధమైన, స్నేహ సంబంధమైన, ప్రేమ సంబంధమైన సంబంధమైన లేదా ఒక ప్రేమాభిపూర్వకమైన సంబంధమైన ఏదైనా సరే ఖచ్చితంగా మీకు ఇలాగే జరుగుతుంది. దీన్ని బట్టి మీకు ఈరోజు అద్భుతమైన సందేశం నువ్వు విన్నావు కదా. నీకు ఇష్టమైన వ్యక్తి గురించి తెలుసుకోవడం అంటే చిన్న విషయమా తల్లి? ఖచ్చితంగా నీ బాబాకు కూడా ఒక్కసారి ధన్యవాదాలు చెప్పుకొని నీ యొక్క జీవితంలో ఎవరైతే రావాలి, ఏమైతే అనుకుంటున్నారు అని నువ్వు తెలుసుకున్న విషయం ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ యొక్క నిర్ణయం పైనే నీ జీవితం ఆనందం కూడా ఆధారపడి ఉంటుందమ్మా. నీ బాబా ఏది చెప్పినా నీ కోసమే కదా. నిశ్చింతగా ఉండు, అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకో. అలాగే నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.